అందరికీ నమస్కారం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని మనం అనుకుంటాం. కానీ అందరూ బాగుంటున్నారు కానీ ఓసీలు బాగోట్లేదండి. వారికి అసలు ఎలాంటి అవకాశము లేదు. 75 సంవత్సరాల ఈ రిజర్వేషన్ ప్రక్రియలో అన్యాయం అయిపోయింది ఓసీలు. ఓసీల్లో బ్రాహ్మలు, కోమట్లు, వెలమలు, రెడ్లు, కమ్మవారు ఇలా ఉన్నారు కదా. సో వెనకటిలాగా ఇప్పుడు లేదండి. మన కాన్స్టిట్యూషన్, మన రాజ్యాంగం మనకి అమల్లోకి వచ్చింది 1950 సంవత్సరంలో. ఆర్టికల్ 334, 335 కింద ఏమని రాయబడింది? 10 సంవత్సరాల వరకు రిజర్వేషన్ అనేది అమలు చేయాలి, ఎందుకంటే వారికి చేయూతను కల్పించాలి అని. సో అందరికీ సంతోషమే అండి, అందరూ ఒకటే, వారికి కూడా చేయూత కావాలి, కల్పించాలి. కానీ ఒకళ్ళకి చేయూతను కల్పిస్తూ ఒకళ్ళని అన్యాయం చేయకూడదు కదా. ఒక కొడుకుని నువ్వు బాగా ఎత్తుకొని తిప్పుతూ ఒక కొడుకుని నువ్వు ఏడుస్తూ ఉంటే అలా వదిలిపెట్టకూడదు కదా. తల్లి అందరికీ తల్లే కదా, దేశం అందరికీ దేశమే కదా, అందరికీ అందరూ సమానమే కదా. కులం అని చెప్పి విభజించి, నువ్వు అగ్రకులం అని చెప్పి, నువ్వు ఓసీ అని చెప్పి, నీకు ఎలాంటి అవకాశాలు ఇవ్వమని చెప్పి 75 సంవత్సరాల నుంచి మా పిల్లలకి అన్యాయం చేస్తున్నారు. కానీ ఎప్పుడైతే సమానత్వం వచ్చిందో, ఒక 10 సంవత్సరాలను లిఖించబడింది కదా, 10 సంవత్సరాలు పోయింది, మళ్ళీ 10 సంవత్సరాలు ఎక్స్టెండ్ చేశారు, మళ్ళీ 10 సంవత్సరాలు, ఇప్పటి వరకు సంతోషమే. కానీ ఇప్పటి నుంచి అయినా మా బాధ ఏంటంటే, ఇది మా బాధ, మా గోడు. ఓసీలో ప్రతిభావంతులైన నిరుపేదలు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళ కథ ఏంటి? మెడిసిన్కి చదువుకోవటానికి డబ్బులు లేవు, ప్రతిభ ఉందంతే. అలాంటి వారిని కూడా ఆదుకోవచ్చు కదా. ఇప్పుడు ఏ సిస్టంలో ఇప్పుడు వాదించే వాళ్ళు మాకు ఇంకా కావాలి అని ఇప్పుడు మేము అడుగుతున్నామండి. మిమ్మల్ని మేము కించపరచట్లేదు, మీ హక్కుల్ని మేము ఏమీ అంటలేదు, మేము జస్ట్ అడుగుతున్నాము. మా పిల్లల్ని కూడా చూడండి కొంచెం. ఈ రాజ్యాంగం రిజర్వేషన్ అనేది కంపల్సరీ కావాలి, వద్దని ఎవ్వరు అంటలేదు, కానీ మార్పులు జరగాలి. ఆర్థికంగా వెనకబడిన వారికి మాత్రమే రిజర్వేషన్ ఇచ్చి మిగతా వారందరినీ ఒకటేగా చూడమని మేము కోరుకుంటున్నాం. ఈవెన్ రాజకీయ నాయకులు కూడా మార్చే ధైర్యం లేదు. అసలు ఈ టాపిక్ గురించి మాట్లాడే ధైర్యం ఎవరికీ లేదు. అన్యాయం అయిపోతున్నా సరే నోరు మూసుకుంటున్నాం, కానీ అడిగే ధైర్యం ఎవరికీ రావట్లేదు. ఇప్పుడిప్పుడే 1-2 వాయిస్లు రైజ్ అవుతున్నాయి. ఇక్కడ ఎలాంటి అవకాశం లేక విదేశాలకు అప్పులు చేసి మరి పిల్లల్ని దూరంగా, ఏ మీ పిల్లలే పిల్లలా, మా పిల్లలు పిల్లలు కాదా?
వారి పిల్లలు వాళ్ళ దగ్గర, మా పిల్లలు మేము దగ్గర పెట్టుకోవాలని మాకు ఉండదా? అవకాశాలు లేనప్పుడు ఏం చేస్తారు? ఇతర దేశాలకి పంపించటం జరుగుతుంది. మళ్ళీ వాళ్ళు రాగలుగుతున్నారా? అటు ఇటు కాకుండా అయిపోతున్నారు. వెనకటిలాగా సంస్థ ఇప్పుడు లేదండి. అందరూ ఒకటే. ప్రతి సంస్థలో కూడా ప్రభుత్వం ఆదుకున్న వాళ్ళే ఉన్నారు. లేరు అని మీరు నిరూపించండి. ఏ సంస్థలో లేరు మీరు చెప్పండి. అన్ని ఉన్నతమైన పదవుల్లో ప్రభుత్వ చేయూతను అందించిన వారు ఉన్నారు, అన్నిట్లో ఉన్నారు. ఇది ప్రభుత్వానికి కూడా తెలుసు. కానీ అన్యాయం జరుగుతుంది, ఇక్కడ అవకాశాలు ఓసీ పిల్లలకి లేదు అని రాజకీయ నాయకులకి తెలుసు. కానీ ఒక్క రాజకీయ నాయకుడైనా ముందుకొచ్చి నేను దీన్ని తీసేస్తాను, నన్ను మీరు నిలబెట్టండి, నేను ఇవన్నీ తీసేస్తాను అని అంటున్నారా? ఈ రాజకీయ నాయకులు ప్రోత్సహించేది ఫ్రీ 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 అని. అన్నీ ఫ్రీ కాదు, ఎక్కడి నుంచి తెస్తారు? ఒక తండ్రి దగ్గర 10 రూపాయలు ఉన్నాయి, చెర ఇద్దరు కొడుకులకి 5-5 రూపాయలు ఇవ్వాలి. 5 రూపాయలు ఇచ్చి నీకు ఇంకా కూడా 3 రూపాయలు ఇస్తారా? ఫ్రీగా ఇస్తారా? ఫ్రీగా చాక్లెట్ ఇస్తా, ఫ్రీగా బిస్కెట్ ఇస్తా అని అంటే ఎక్కడి నుంచి తెస్తాడు? అప్పైనా చేయాలి, పెద్ద కొడుకు 5 రూపాయలన్నా వీడికి ఇవ్వాలి, అంతే కదా. ఎవరి మీద పడుతున్నాయి అవన్నీ? రాజకీయ నాయకులు ఏమని చెప్పాలి? నేను ప్రతిభకి పట్టం కడతాను, అందరూ సమానమే అని ఎవరు వస్తున్నారండి ముందుకు? ఎవరు రారు. అసలు ఈ టాపిక్ గురించి మాట్లాడాలంటేనే గజగజ వణికిపోతున్నాము. అసలు ఈ టాపిక్ అంటేనే భయం వేస్తుంది, మాట్లాడాలంటేనే భయం వేస్తుంది. మనం ఎవరిని దూషించట్లేదు, మాకు ఇది ఇవ్వండి అని అడుగుతున్నాము, అందులో తప్పేం లేదు కదా. మా పిల్లలు అన్యాయం అయిపోతున్నారు, మా పిల్లలు కూడా కొంచెం కల్పించండి. మరి ఇప్పుడు బ్రాహ్మలు ఉన్నారు, 90% ఇంకా కూడా పౌరోహిత్యం మీదే ఉన్నారు పాపం. రెక్కాడితే కానీ డొక్కాడని సంసారాలు వాళ్ళకి కులం పేరు మీద చెప్పి అన్యాయమే కదా. ఎక్కడా కూడా సీట్లు లేవు, ఏమీ లేవు, అవకాశం అనేది కనిపించట్లేదు. అట్లాగే కోమట్లు ఉన్నారు, కిరాణా షాప్లో ఇంకా కూడా 90%. ఎవరండి? ఎక్కడో ఒకళ్ళు. అసమానత్వం ఇప్పుడు సమానత్వం సమానత్వం అని చెప్పి ఈ వర్గాలకు అసమానత్వం జరుగుతుంది, ఓసీ వర్గాలకి. ఎందుకంటే దీర్ఘకాలంగా కొనసాగుతుంది, 75 సంవత్సరాలు అయిపోయింది. అందరూ పైకి వచ్చేసారు, అందరు చక్కగా చదువుకుంటున్నారు. ఇంకా కూడా బాగా చదువుకొని ఉద్యోగం చేసేవాళ్ళు కూడా వాళ్ళ పిల్లలకు కూడా తీసుకుంటున్నారు. తీసుకోవాల్సిన అవసరం లేదు, రిజెక్ట్ చేయొచ్చు. నాకు గవర్నమెంట్ శక్తినిచ్చింది, కృతజ్ఞతతో. నాకు గవర్నమెంట్ నాకు చదివిచ్చింది, నేను విద్యా సంస్థలో ఉన్నా, నేను ఈ సంస్థలో ఉన్నా, నేను అందులో ఉన్నా, ఇంజనీరింగ్లో ఉన్నా, ఇందులో ఉన్నా, నా పిల్లలకి ఎందుకు? నా పిల్లలు కష్టపడాలి, చదవాలి, రిజర్వేషన్ తీసుకోవద్దన్న ఎంతమందికి ఉందండి అది? తీసుకుంటానే ఉన్నారు కదా. అంటే తీసుకునేందుకు నేను అంటలేదండి. పాపం ఓసీల్లో పుట్టి నిరుపేదలైన పిల్లల పరిస్థితి ఏంటండి? ప్రభుత్వం ఈ దిశగా ఆలోచించాలని నేను కోరుతున్నాను. రిజర్వేషన్ రావాలి, కానీ ఆర్థికంగా వెనకబడిన వారికి రిజర్వేషన్ కావాలి, మిగతా వాళ్ళందరూ సేమ్. అప్పుడు ప్రతిభావంతులకి ఎప్పుడైతే కనుక సీట్ వస్తుందో, ప్రతిభావంతులకి ఎప్పుడైతే ఉద్యోగం వస్తుందో దేశం బాగుపడుతుంది. ఒక సైంటిస్టు 95 మార్కులు వచ్చి ఇవన్నీ ఏమీ లేకుండా డైరెక్ట్ నువ్వు ఒక మంచి సైంటిస్ట్ అయితే దేశానికి ఉపయోగపడతాడు. ఒక మంచి డాక్టర్, ఒక మంచి సర్జన్ 95 మార్కులు 90 మార్కులు తెచ్చుకున్నవాడు కనుక సర్జన్ అయితే వాడు మంచి మంచి కనిపెడతాడు. ఇతర దేశాలకు వెళ్ళి ఆ దేశాలకి సేవ చెయ్యడు, ఇక్కడే ఉండిపోతాడు. ఇక్కడ అవకాశాలు రాని వారే కదా ఇతర దేశాలకు వెళ్ళి నానా తిప్పలు పడుతున్నారు. అమెరికాకు పోయి పిల్లలందరూ తిప్పలు ఎందుకు పడుతున్నారు? ఇక్కడ అవకాశాలు ఉంటే అక్కడికి ఎందుకు పోతారు? అవకాశమే లేదు. మరి ఎంత నష్టపోతున్నారు తల్లిదండ్రులు, పిల్లల్ని దూరంగా పెట్టుకొని నష్టపోవట్లేదా? ఒక తల్లిదండ్రుల బాధ ఎంత బాధ అండి, పిల్లల్ని దూరం పెట్టుకొని తిండి తిని తినక అప్పు చేసి మరీ పంపుతున్నారు చాలామంది. ఈ బాధలన్నీ పోతాయి కదా గవర్నమెంట్ కనుక కొంచెం మారిస్తే, సవరిస్తే. సో అందరూ ఒకటే అండి, సమానత్వం, ఐకమత్యం ఉండాలి. నువ్వేంటి, నువ్వే కులము, నువ్వేంటి అని విభజనలు ఆపేసి రిజర్వేషను కొనసాగించేది ఏ రూపంగా అంటే ఆర్థికంగా వెనకబడిన వారికి రిజర్వేషన్ ఇవ్వండి, మిగతా వాళ్ళందరికీ తీసేసేయండి. అప్పుడు ఈ దేశం బాగుపడుతుంది. ఓసీలను కూడా కొంచెం ఆలోచించుకోండి, చాలా అన్యాయం అయిపోతున్నారు పిల్లలు. సో ఇది చెప్పటానికి ముందుకు వచ్చాను. చాలామంది కూడా ఇంకా ఇప్పుడిప్పుడే చెప్తున్నారు, కానీ చాలామంది టాపిక్ మాట్లాడటానికి భయపడుతున్నారు. నష్టపోతున్నాం కదా, మరి నష్టపోతున్నప్పుడు నా గొంతులోంచి వస్తుంది. మరి మన పిల్లలందరూ ఆగమాగం అవుతున్నారు, మరి రావద్దా చెప్పండి? సో మీరు కూడా పొందుతున్న వాళ్ళు దీన్ని సహకరించండి, ఎందుకంటే మీరు విమర్శించకండి. ఇప్పుడు చాలామంది వారికి రిజర్వేషన్ కావాలని పోరాడే వాళ్ళు ఓసీలని లకారాలు మకారాలతో తిడుతూ అక్కడ సభల్లో మీటింగులు పెడుతున్నారు. అది ఎంతవరకు సమంజసం? ఎవరు ఆపారు? 75 సంవత్సరాల నుంచి ఇస్తుంటే ఎవ్వరు సపోర్ట్ చేయట్లేదు కదా, ఎవరు ఆపారు? ఇంకా కూడా తిట్టుకుంటా తిట్టుకుంటా సభలు చేసుకోవాల్సిన అవసరం లేదు. సంస్కారంగా మా చెయ్యొచ్చు. మేమెవరినన్నా తిడుతున్నామా? మాకు రావాల్సింది మేము అడుగుతున్నాం అంతే. ఇవ్వండి మహాప్రభు అని ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం అంతే. ప్రతిదీ రిక్వెస్ట్ చేసుకోవాలి. అమ్మైనా అన్నం అడగ అంటే అమ్మైనా పెట్టదు కదా. అలాగే మేము కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ పరిస్థితి మారాలి అని అడుగుతున్నాం.